హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to my channel. ఈరోజు అయితే సాటర్డే అండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అవుతుంది. ఇప్పుడైతే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ కూడా అయితే చేసేసామండి. అదైతే వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఆఫ్టర్నూన్ అండి. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా దానికోసం అయితే ఇప్పుడు vegetables అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేను లంచ్లోకి వచ్చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సైడ్ అయితే రైస్ కూడా పెట్టేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కర్రీ ఎలా చేసుకోవాలి ఏందనేది ఇంక నేనైతే కరెక్ట్గా అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే అదైతే అందరికీ తెలిసిందే, అందుకని చెప్పేసి నేనైతే చెప్పట్లేదు. మామూలుగా లైట్గా అయితే చూపిస్తున్నాను అంతే. ఇప్పుడైతే టమాటాస్ కట్ చేసుకొని ఇంకా ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో మనం ఆల్రెడీ కాలీఫ్లవర్ కాబట్టి ఇది ముందు నేను ఆల్రెడీ హాట్ వాటర్లో అయితే బాయిల్ చేసేసుకున్నానండి. బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. డైరెక్ట్గా చేసుకుంటే కొంచెం కుక్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా ముందే హాఫ్ పర్సెంటేజ్ బాయిల్ చేసి పెట్టేసుకుంటే కొంచెం తొందరగా అనేది కంప్లీట్ అవుతుంది కర్రీ. అందుకని చెప్పేసి అట్లా అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇందులోనే ఉప్పు, కారం, మసాలాలు అవి అయితే యాడ్ చేసేసుకొని అంతా అయితే ఒకసారి కలిపేసేసుకున్నాను. ఈ స్పైసెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత అంతా అయితే ఇలా ఫైవ్ మినిట్స్ అయితే మిక్స్ చేసేసుకొని మన గ్రేవీకి తగ్గట్టుగా అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఈ వాటర్ కూడా అంతా కలిసేటట్టు అయితే ఇట్లా తిప్పేసుకొని ఇంకా దీన్ని ఒక ఫైవ్ are ten minutes మూత పెట్టేసి ఇంకా దాన్ని అయితే సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇంకా మూత పెట్టేసి నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని అలా వదిలేస్తున్నాను. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూస్తే ఇలా ఆయిల్ ఆయిల్ పైకి తేలుతూ మనకైతే కర్రీ అనేది ప్రిపేర్ అయ్యి రెడీ అవుతుందండి. ఇంకా ఇప్పుడు ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సైడ్ అయితే రైస్ కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లంచ్ అయితే చేయాలి. ఇంకా పిల్లలకు కూడా లంచ్ అయితే చేశారండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకైతే మండేకి స్కూల్కి వెళ్ళడానికి అయితే కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయంటండి. కొన్ని ఐటమ్స్ అయితే కావాలంట. అందుకని చెప్పి పర్చేజ్ చేయడానికి అయితే మేమైతే స్టేషనరీకి వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్లాగ్ అయితే తీసుకుంటున్నాము ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్స్కి. మా పాపకైతే ఫ్లాగ్ కావాలంట. ఫ్లాగ్ కొన్ని ఫెవిక్విక్ ఇంకా కొన్ని కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడైతే మా బాబు అయితే ఈ స్టేషనరీలో చూసిన ఐటమ్స్ అన్నీ అయితే కావాలంటున్నాడండి. అక్కడ బెలూన్స్, బాల్స్ బయట పెట్టుంటారు కదా, ఇంకా చిన్నపిల్లలు వీటికి అయితే అట్రాక్ట్ అయిపోతారు కదా, ఇంకా అవి కావాలని చెప్పి వాడైతే గోల్ చేస్తున్నాడు. ఇంకా వాడు కూడా వచ్చాడు కాబట్టి వాడికి కూడా అయితే తీసిచ్చాను. వాడికి ఏం అవసరమో అవి అయితే తీసిచ్చాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెట్ సెంటర్కి అయితే వచ్చామండి. మా చిన్న పాపకి కొన్ని ప్రింట్అవుట్స్ కావాలంటే ఇంక ఇక్కడికైతే వచ్చి తీసేసుకున్నామండి. ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయిందండి.
ఇంక ఇప్పుడైతే స్నాక్స్ టైం అయితే అయింది కదండి. ఇంకా స్నాక్స్ ఏమో నేను ఎక్కువ అయితే ఫ్రూట్సే ఇస్తాను. వీక్లీ వన్స్ ఏమో ఇట్లా బయట ఫుడ్ అయితే తింటారు. ఇంకా లేకపోతే ఇంట్లో నేను ఏమైనా చేస్తాను. ఇంకా డైలీ వీక్లీ ఫైవ్ డేస్ అయితే ఫ్రూట్సే తింటారు. ఇంకా వాళ్ళకి డైలీ తిన్నా బోర్ కొట్టిద్ది కదా, ఇంకా వీక్లీ వన్స్ అన్న అయితే ఇంకేదైనా బయట ఫుడ్ కావాలని అయితే అడుగుతారు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు బయట ఎందుకులే అని చెప్పేసి anion pakodi అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇట్లా ఆనియన్స్ అయితే చాప్ చేసి పెట్టేసుకున్నానండి. ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి, ఇది అందరికీ తెలుసు కదా. ఇంకా అందులోనే మన స్పైసీకి తగ్గట్టుగా ఇంకా మిర్చి అయితే చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి అయితే వేసేసుకున్నాను. ఇంకా నేను మిర్చి అయితే ఎక్కువైతే వేయలేదండి, ఇంకా కొంచెమే వేసాను. అసలు లేకపోతే టేస్ట్ అయితే మంచిగా ఉండదు కదా ఫ్లేవరు, ఇంకా పిల్లలు కూడా తినరు అందుకని చెప్పి లైట్గా అయితే వేసాను. ఇంకా అందులో మన క్వాంటిటీకి తగ్గట్టుగా శనగపిండి అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఇదంతా మిక్స్ అయ్యేటట్టు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేటట్టు అయితే మంచిగా అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంక ఇట్లా కలిపేసుకున్నాను పిండి అంతా. ఈ పిండిని మిక్స్ చేసుకోవడం అయితే మనం కొంచెం గట్టిగానే మిక్స్ చేసుకోవాలండి. మరి లూజ్గా మిక్స్ చేసుకుంటే ఏమైందంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు వీటికి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. నేనైతే ఏ ఐటమ్స్ చేసినా కానీ సోడా అయితే యూజ్ చేయనండి, బేకింగ్ సోడా నార్మల్గానే చేస్తాను. లుక్ వైజ్ ఎలా ఉన్నా చూడడానికి నేనైతే సోడా అనేది అస్సలే యూజ్ చేయను, అది మనకి హెల్త్గా అయితే మంచిది కాదు కదా. ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ అయితే కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం అయితే నేను ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లో అయితే కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేశాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. మరి బోండాల సైజ్ అయితే వేయకూడదు, కొంచెం కొంచెం లైట్గా అలా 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 వదిలేస్తూ వేసామంటే ఇంకా మంచిగా స్పైసీగా వస్తాయి ఈ పకోడీ అనేది. ఇంకా ఆనియన్ మొత్తం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే వేగిపోయి మంచిగా అయితే వస్తాయి. ఇప్పుడు ఇది మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే మనం ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. శనగపిండి క్వాంటిటీ కంటే ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ స్పైస్ వస్తుంది. ఆనియన్స్ బాగా క్రిస్పీగా వేగి బాగా స్పైసీగా మనం బయట షాపులో అయితే ఎలా దొరుకుతాయో అట్లా అయితే వస్తాయండి. అలా కాకుండా ఆనియన్స్ క్వాంటిటీ తక్కువ తీసుకొని మనం శనగపిండి కానీ ఎక్కువ తీసుకుంటే మనం బోండాలు వేసుకుంటాం కదా, అలా అయితే కొంచెం లడ్డు లడ్డుగా అయితే వస్తాయి. అందుకని చెప్పి ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకోవాలి, శనగపిండి క్వాంటిటీ అయితే తక్కువ తీసుకోవాలి. ఇంకప్పుడే మనకి బయట షాపులో దొరికినట్టయితే మంచిగా క్రిస్పీగా అయితే మనకు పకోడీ అనేది రెడీ అవుతుందండి. ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా నేనైతే ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇట్లా కొంచెం కొంచెం మొత్తం అయితే ఇంకా కడాయి మొత్తం ఆయిల్ మునిగేటట్టు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంక ఇదైతే మనం గరిటె పెట్టేసి మొత్తం అడుగు నుంచి పైకి అయితే కదుపుకుంటూ మొత్తం అయితే ఒకసారి అయితే తిప్పేసుకోవాలండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇదంతా సిమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. ఇలా అయితే మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ కలర్ అయితే రావాలండి. అప్పుడే మంచిగా అది మనకు ఫ్రై డీప్ ఫ్రై అయినట్టు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకా అదంతా తీసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. ఇంకా ఇలానే రిమైనింగ్ పిండిని కూడా అంతా అయితే వేసేసుకోవాలి. ఇంక ఇది మనం వేసేసుకునేటప్పుడు ఒకసారి అయితే సపరేట్ బౌల్లో కొంచెం వాటర్ తీసేసుకొని వాటర్లో కొంచెం చేయి ముంచుకుంటూ వేసేసుకుంటే ఆ పిండి అనేది మన చేతికి అంటుకోకుండా అయితే మనం ఆయిల్లో వదిలేసేటప్పుడు అయితే ఈజీగా వెళ్ళిపోతుంది ఆయిల్లోకి మన చేతుల్లో ఉన్నటువంటి పిండి అనేది. ఇంకా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంక ఇట్లా అయితే నేనైతే వేసేసుకుంటున్నాను.
ఇక్కడైతే మనం ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి, పిల్లలకైతే ఇట్లా రెగ్యులర్గా అయితే ఇట్లా ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ పూరి కానీ వడ కానీ ఇట్లా పకోడీ బోండా ఇట్లాంటి ఐటమ్స్ అయితే ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేస్తాం కదా కొన్ని కొన్ని ఐటమ్స్, అట్లాంటివి అయితే ఎక్కువ పెట్టడానికి అయితే ప్రిఫర్ చేయమాకండి. ఎప్పుడైనా వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ అట్లా పెడితే ఓకే, కానీ ఇంకా రెగ్యులర్గా అయితే పెట్టమాకండి. ఇంకా ఇలా ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల పిల్లలు అయితే లావ్ అయిపోతారు, అంత హెల్తీగా అయితే వాళ్ళు గ్రోత్ అనేది అవ్వలేరు. ఏ మదర్ అయినా పిల్లలకి ఎక్కువ ఫ్రూట్స్ ఇవ్వడానికి అయితే ప్రిఫర్ చేయండి అండి. వాళ్ళకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా బలవంతంగా అయినా చెప్పి ఫ్రూట్స్ అయితే తినిపించాలి, అప్పుడే వాళ్ళైతే హెల్తీగా ఉంటారు. చాలామందికి ఇష్టం ఉండదు, కానీ మనమే చెప్పి బలవంతంగా అయినా సరే వాళ్ళకి ఇష్టమైన ఫ్రూట్స్ అనేది తినిపించాలి. ఇంకా రిమైనింగ్ పిండిని కూడా అయితే ఇట్లా నేను మొత్తం అయితే వేసేసుకున్నానండి. ఇంకా వాటిని కూడా ఇంక ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఒక కంటైనర్ అయితే వేసేసుకున్నాము. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసానండి, ఇంకా వాళ్ళు కూడా అయితే తినేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిందండి. ఇంక ఈరోజు అయితే సాటర్డే. ఇంకా మా ఇంటి దగ్గరలోనే ఈరోజు అయితే మార్కెట్ ఉంటుందండి, సాటర్డే మార్కెట్. ఇంక ఇప్పుడు నేనైతే వెజిటేబుల్స్ తీసుకోవడానికి అయితే నేను మా సిస్టర్ అయితే మార్కెట్కి అయితే వచ్చామండి. ఇంకా నేను ఎవ్రీ సాటర్డే ఇంక ఇట్లా మార్కెట్లోనే తీసుకుంటాను అండి వెజిటేబుల్స్. ఇంకా ఎవ్రీ సా ఇంకా డైలీ అట్లా వెళ్ళకుండా ఎవ్రీ సాటర్డే ఇక్కడికి వచ్చేసి తీసేసుకుంటాను. ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నామంటే మాకైతే వీక్లీ అయితే వచ్చేస్తాయి. ఇంకా వెజిటేబుల్స్ తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది. ఇంకా నేనైతే అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొస్తానండి. పిల్లలు కొంత చాలామంది పిల్లలు అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తినరు, కొన్ని కొన్ని తినడానికి ఇష్టపడతారు, కొన్ని కొన్ని అయితే అసలే ముట్టుకోరు. మా పిల్లలు అయితే అలా కాదండి. నేనైతే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అన్ని వెజిటేబుల్స్ అయితే అలవాటు చేశాను. అందుకని చెప్పేసి నేనైతే మార్కెట్లో దొరికే అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకుంటాను. ఇంకా అన్ని అయితే తెచ్చేసానండి. ఇవన్నీ అయితే ఇప్పుడు సర్దాలి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతతో ఎండ్ చేస్తున్నానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Okay, bye అండి.